Welcome to G K News nine. Mahadeva Charitable Trust ఆధ్వర్యంలో కరీంనగర్లోని ఫంక్షన్ హాల్లో నిర్వహించిన యువ చైతన్య సదస్సులో పలువురు కవులు, మేధావులు, వందలాది యువతి యువకులు పాల్గొని ప్రేరణతో ఊగిపోయారు. ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉరుమల విశ్వం సారథ్యంలో జరిగిన ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా జన విజ్ఞాన వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు వెన్నపూస బ్రహ్మారెడ్డి పాల్గొని యువతను ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ, నాయకుల వెంట తిరిగితే నాయకులు అయిపోరు, నాయకత్వ లక్షణాలు అలవర్చుకుంటేనే నువ్వు మార్పు దిశలో అడుగు పెడతావని పిలుపునిచ్చారు. సెల్ ఫోన్ స్క్రీన్లలో కాదు, ఐలమ్మ లాంటి పోరాటాలతోనే యువత భవిష్యత్తు దాగి ఉందన్నారు. విద్యతో పాటు సమాజానికి సేవ చేయాలనే తపన ఉండాలని సూచించారు. అలాగే మూఢనమ్మకాలు వదిలి మనపై విశ్వాసం, సమాజంపై బాధ్యత, దేశంపై నిబద్ధత ఇవి జీవితాన్ని మార్చే మంత్రాలని స్పష్టం చేశారు. విజ్ఞానం వైపు అడుగులు వేయాలని, సాంకేతిక పరిజ్ఞానం ఆధునిక ప్రపంచంలో మనకు ఆయుధమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కవులు, ఉపాధ్యాయులు పాల్గొని యువతను దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో చాకల ఐలమ్మ ముని మనవరాలు Chityala Shweta Ailamma, Shri Ramoju Anjanadevi, P Sugunakar Rao, doctor Chatla Sridhar, K Venugopal, M Alekhya, Bootkuri Kantha, Samanapalli Lakshmi, Vinod, Natesh, Ragaraju తదితర రంగాల్లోని మేధావులు మరియు సుమారు పదిహేను వందల మంది యువతి యువకులు పాల్గొన్నారు.
సిటీ స్కాన్ ఐదు వేలు మూడు వేల రూపాయలు. మా శ్రీధరన్ ఏం చేస్తారో తెలుసా? ఫోన్ చేసి మా బిఎన్ రావు సార్ ఏం చేస్తారో తెలుసా? ఇందులో నా కమిషన్ ఎంత ఇస్తారు, అది పేషెంట్ తీసేయండి. ఇట్లా ఎంతమంది డాక్టర్స్ ఉంటారు కరీంనగర్లో? ఎంతమంది డాక్టర్స్ ఉంటారు?
మనందరం అనుకుంటే మనందరం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇది. కాబట్టి ఆయన ఇంటెన్షన్ ఏంటి అని అంటే, ఆయన ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ పార్టీలన్నీ కూడా యువతను పక్కదారి పట్టిస్తూ ఉన్నాయి, దేశాన్ని పక్కదారి పట్టిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విద్యార్థులను, ఈ యువతను సరైన దారిలో పెట్టే నాదుడు లేడు. కాబట్టి ఆ బాధ్యతను నేను తీసుకోవాలని చెప్పి స్వచ్ఛందంగా ముందుకు వచ్చినటువంటి యువ నాయకుడికి మనము మరి ఆయనకు చప్పట్లతో మనందరం కూడా గట్టి చప్పట్లతో చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మధ్యస్థులైనా మరి వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు ఆ ట్రస్ట్ ఉండాలని చెప్పి మీ అందరినీ వేడుకుంటూ, అయితే వచ్చిన.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలకు, యువతి యువకులకు అందరికీ నమస్కారం. నేను ఉరుమల్ల విశ్వం, బీసీ నాయకులు. బీసీ ఇంటలెక్చువల్ ఫోరంలో గత వన్ మంత్ బ్యాక్ ఒక పదిహేను వందల మంది బీసీ మేధావులతో ఉమ్మడి కరీంనగర్ టౌన్ లో మీటింగ్ పెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. దాదాపు ఉమ్మడి కరీంనగర్ లో ఉన్న అరవై మండలాలలో కూడా బీసీ ఉద్యమాన్ని చేస్తున్నాం. అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ గా కొట్లాడుతున్నాం. అది వేరే అంశం. ఈ రోజు మహాదేవ చారిటబుల్ ట్రస్ట్ నుండి యువ చైతన్య సదస్సు అనే కార్యక్రమాన్ని కరీంనగర్ పట్టణంలో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సుమారు ఒక ఆరు వందల మంది గర్ల్స్, ఒక ఆరు వందల మంది బాయ్స్, ఒక సుమారు ఒక పన్నెండు వందల మంది యూత్, ఇంకొక మూడు వందల మంది మేధావులు హాజరైనారు. ఒక పదిహేను వందల మంది వచ్చినటువంటి ఈ యువత మీటింగ్ కి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రాబోయే రోజుల్లో అది ఉద్యమమైన, సేవైనా, రాజకీయమైన కేవలం మూడు అంశాల చుట్టే నడవబోతుందని చెప్తున్నాము. ఒకటి ఎడ్యుకేషన్, రెండు హెల్త్, మూడు ఎంప్లాయ్మెంట్. ఇప్పుడు ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే, మేము రాజకీయ నాయకులు కాదు, నేను పొలిటీషియన్ కాదు. ఇప్పుడు పాలిటిక్స్ లో ఉన్న లీడర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మేము బీసీ మేధావులము, S C, S T, B C, O C, minority మేధావి వర్గం, అదేవిధంగా యువత ఒక తీర్మానం చేయబోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఒక స్టేట్మెంట్ ఇవ్వబోతా ఉన్నాం. ఆ స్టేట్మెంట్ మీకు అమలు చేయించేటువంటి బాధ్యత కూడా మాది. ఇవాళ కులం నూట ఒకటో సమస్య, మతం నూట రెండో సమస్య. కానీ మనిషి అవసరాలు ఆకలి, పేదరికం, ఉద్యోగం, పుస్తకాలు, అన్నం, హాస్పిటల్ బిల్లులు, పొద్దున్న లేస్తే స్కాలర్షిప్లు, పిల్లలకు ఫీజులు కట్టడం, తల్లిదండ్రులను బాగా చూసుకోవడం, ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రజలకు. ఈ వంద సమస్యలను పక్కకు పెట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ నాయకులు సింపుల్ గా వాళ్ళ జేబులోకి వెళ్ళి రూపాయి ఖర్చు కావద్దని మతాన్ని ముందు పెడతా ఉన్నారు, కులాన్ని ముందు పెడతా ఉన్నారు. ఈ రెండు అజెండాలను తిప్పి కొట్టేటట్టు, యువత రాజకీయ నాయకుల మీద తిరుగుబాటు చేసేటట్టు, యువత ప్రజలు, మేధావులు రాజకీయ పార్టీలను తరిమి కొట్టేటట్టు మేము అజెండా తీసుకురాబోతున్నాం. ఈ నుంచి రాజకీయ నాయకులు చెప్పింది మేము వినం, మేము చెప్పిందే రాజకీయ నాయకులు వినాలి. యువతి యువకులు ఏదైతే చెప్తారో అదే రాజకీయ పార్టీ వినాలి. యువతి యువకులు ఏదైతే చెప్తారో అదే పొలిటీషియన్స్ వినాలి. బీసీలు ఏది చెప్తారో అదే అదే వినాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ మేధావులు ఒక ఒక ఏ విధంగా రాబోతున్నాం. ఇన్ని రోజులుగా ఒక తప్పిదం జరిగింది, మేధావి మౌనంగా ఉన్నాడు. స్వతంత్ర సంగ్రామంలో యాక్టివ్ గా ఉన్న మేధావి, సిపాయిల తిరుగుబాటులో యాక్టివ్ గా ఉన్న మేధావి, రజాకార్ల తిరుగుబాటులో యాక్టివ్ గా ఉన్న మేధావి, తెలంగాణ ఉద్యమంలో యాక్టివ్ గా ఉన్న మేధావి, తెలంగాణ వచ్చినాక నిద్రపోతారు ఇళ్లల్లా. యువతి యువకులు నిద్రపోతారు, మేధావులు నిద్రపోతారు. ఖబర్దార్ పొలిటీషియన్స్, మిమ్మల్ని ఇరికించుకొట్టే రోజులు ముంగడ ఉన్నాయి. మేము యువతి యువకులము, బీసీలము, ఓసీలము, ఎస్సీలము, ఎస్టీలము, మైనార్టీలము, మేధావులము, యువతి యువకులము లక్షలాది మంది ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి మండలానికి సభ పెడతాం, ప్రతి గ్రామానికి సభ పెడతాం. బిడ్డ నేను చెప్పినట్టుగా తను వినకపోతే మిమ్మల్ని దించాల్సినటువంటి స్టేట్మెంట్ మేము ఇస్తాం. మీరు మీ కుర్చీలలో ఉండాలంటే మేము చెప్పింది వినాలి, లేకుంటే మీ కుర్చీలో వేరే కూర్చోబెట్టే బాధ్యత కూడా మాదే అని చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.